అరే మామ, బుల్లెట్ కొందాం అనుకుంటున్నారా?
బుల్లెట్ ఒకటే కొనుక్కొని ఏం చేస్తావురా? గన్ను కూడా కొనుక్కోవచ్చుగా.
బాబీ, ఏం వంట చేయాలి?
ఎందుకే, మేట్ రాలేదా?
రాలేదు బాబీ. ఆలు కర్రీ చేయాలా, వంకాయ కర్రీ చేయాలా?
ముందైతే పోయి వంట చేయరా, అదే పేర్లు తర్వాత పెట్టుకుందాం.
ఏంటిది అప్పంచాలు ఇల్లంతా గాలిత్తన్నావు?
వందేళ్ళు బతకడం ఎలా అనే బుక్ ఉండే, ఏది కనబడతలేదు.
ఏ ఇట్రా, మీ అమ్మ గిట్ల చూస్తుందని దాచిపెట్టినా.
ఓర్ని పాపం పాడుగాను, మా అవ్వ కడుపులో కన్నా నేను కావాలే, మా అవ్వద్దానే. అబ్బా, అప్పుడే చెప్పిండే బ్రహ్మంగారు, నీలాంటి ఆడి రూపం పెట్టుకొని తోడేళ్ళు పుడతాయని. అవును, ఇప్పుడు నేను కలుపుకొని తినేది ఏంటిది?
ఏంటిది? అది కూడా తెలుతలేదా?
రేపు డాక్టరు నిన్న నువ్వు ఏం తిన్నావని అడిగితే నేనేమని చెప్పాలనే? ఓ సిక్కుడే అని చెప్పన్నా, ఓ బెండకాయ అని చెప్పన్నా, ఓ బీరకాయ అని చెప్పన్నా, ఓ కాకరకాయ అని చెప్పన్నా, ఓ పప్పుచారు అని చెప్పన్నా, ఇంతకిది ఏం కూర అని చెప్పాలనే? దీనికి ఓ పేరు చెప్పే. నేను మంచి సంబరంగా ఉన్నా, నీకేం కావాలని అడిగే భాగ్య.
అడిగేటందుకు ఏమున్నది? మీ నీడల నా జీవితం వెళ్ళిపోతే అంతే చాలు.
అబ్బో, అంతసేపు ఎండలా నేను నిలబడన్నా? ఎండలు చూసినావా ఎట్లా కొడతానాయో? నా నీడలో నువ్వు నిలబడితే నాకు నీడెత్తరే టెంటో నా
రే బావా, నాకు ఒక డౌట్. వారానికి రోజు ఫ్రైడే ఉంది కానీ ఇగిరిడే, పులుసు డే, రసం డే లేదేంట్రా?